rottela pandaga మీద పూర్తి విశ్వాసం కలిగిన వ్యక్తి నేనని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. స్వర్ణాల చెరువులో సూపర్ సిక్స్ పథకాలు విజయవంతం కావాలని ఎమ్మెల్యే రొట్టెలు పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దర్గాలో పూజలు చేసి రొట్టెలు పట్టుకుంటే సంకల్పం నెరవేరుతుందని స్వయంగా చంద్రబాబు చెప్పారన్నారు. గత ఏడాది చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని రొట్టె పట్టుకోగా నెరవేరిందని తెలిపారు. మంచి మనసుతో ఐదు కోట్ల రూపాయల నిధులు విడుదల చేసిన సీఎం చంద్రబాబుకి ధన్యవాదాలు తెలిపారు. సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు విజయవంతమైతే రాష్ట్రానికి మేలు జరుగుతుందని చంద్రబాబు చెప్పారన్నారు. చంద్రబాబు ఆదేశాలతో ఆరు సూపర్ సిక్స్ పథకాల రొట్టెలు స్వర్ణాల చెరువులో పట్టుకున్నట్లు తెలిపారు. చంద్రబాబు అనుభవంతో ఖచ్చితంగా సూపర్ సిక్స్ పథకాలు విజయవంతమవుతాయని ధీమా వ్యక్తం చేశారు. మాజీ సీఎం జగన్ ఐదేళ్ల పాలనలో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిందని విమర్శించారు. రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో చంద్రబాబు మాత్రమే రాష్ట్రాన్ని సమర్థవంతంగా నడపగలరన్నారు. చంద్రబాబు కష్టంతో పాటు బారా షాహీదుల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ రొట్టెలు పట్టుకున్నామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు.
గారు వీరందరి సహాయ సహకారాలతో ఐదు కోట్ల రూపాయలు ఈ యొక్క బారాషాహి దర్గాలో ప్రేయర్ హాల్ కోసం చంద్రబాబు గారు నిధులు విడుదల చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారికి బారాషాహి దర్గా rottela panduga మీద ఎంత నమ్మకం అంటే, నిన్న మీ అందరి సాక్షిగా వారితో మాట్లాడుతున్నప్పుడు వారో మాట చెప్పారు. సూపర్ సిక్స్ పథకాలు విజయవంతమైతే ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు బలంగా అమలు చేసినట్లు అవుతుంది. ఆ యొక్క సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అమలయ్యేదానికి, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేదానికి, మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి అన్ని రకాల నా శక్తి కొద్దీ పనిచేస్తున్నా, నాకు బారాషాహిదుల ఆశీస్సులు కూడా కావాలని చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా కోరి రొట్టెలు వదలమని చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆదేశాలతో ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు ఆ యొక్క ఆరు భారీ రొట్టెల్ని మిత్రుడు షాబీర్ ఖాన్, జిల్లా తెలుగుదేశం పార్టీ మైనార్టీ నేత షాబీర్ ఖాన్ అందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇతర పెద్దలందరం అటు షమీ హుస్సేన్ కానీ, షంషుద్దీన్ కానీ, అదేవిధంగా మా బారాషాహి దర్గా కమిటీ చైర్మన్ మన ఖాదర్ బాషా కానీ అందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పార్టీ కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు కూడా పాల్గొనడం జరిగింది. మేమందరం బారాషాహిదులను దర్శించుకొని చంద్రబాబు గారి ఆకాంక్షలు నెరవేరాలని ఆ యొక్క ఆరు భారీ రొట్టెల్ని పట్టుకోవడం జరిగింది. ఖచ్చితంగా బారాషాహిదుల ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు మన సంకల్పంతో, వారి సమర్థతతో, వారి అనుభవంతో ఖచ్చితంగా సూపర్ సిక్స్ పథకాలు విజయవంతం అవుతాయి. ఎందుకని చెప్తున్నానంటే, ఈరోజు రాష్ట్రం, andhrapradesh రాష్ట్రం అన్ని రకాల ఆర్థికంగా దివాలా తీసింది. ఈరోజు దేశంలో అత్యంత వేగంగా, అత్యంత దారుణంగా ఆర్థికంగా దివాలా తీసిన రాష్ట్రాల్లో andhrapradesh ఒకటి. దీనికి కారణం గత ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత, అరాచక స్థిరమైన నిర్ణయాలు లేకుండా, ముందు చూపు లేకుండా తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలతో andhrapradesh రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది. ఈ పరిస్థితుల్లో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు అమలు చేయాలంటే ఎవరి వల్ల, వేరే వాళ్ళ వల్ల సాధ్యం కాదు. కానీ తన అపార అనుభవం andhrapradesh కాదు, రెండు తెలుగు రాష్ట్రాలు కాదు, భారతదేశంలోనే అపార అనుభవజ్ఞుడైన సమర్థ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి సంపద సృష్టించడం తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి సంక్షేమ పథకాలు అందించడం తెలుసు, అభివృద్ధి కార్యక్రమాలు చేయటం తెలుసు, మన బిడ్డలకి ఉద్యోగాలు ఇప్పించడం తెలుసు.